రెండు వేల నాలుగు డిసెంబర్ నెలలో మేము ఒక పది మందిని ఔత్సాహికుల్ని పోర్ట్ బ్లేర్ పంపించాం. దేనికి? అక్కడ ఎవరు ఇలాంటి హ్యామ్స్ లేరు. ఈ ప్రపంచమంతా కమ్యూనికేషన్లో మూడు వందల ఇరవయో ముప్పయో పార్ట్స్ కింద డివైడ్ చేసి కమ్యూనికేషన్కి ప్రతి పార్టీకి ఒక ఐడెంటిఫికేషన్ ఉంటుంది. మా ఔత్సాహికులకి బాగా డబ్బు ఉన్నవాడున్నా పేదవాడున్నా నేను ఈ వాకీటాకీతో ఈ మూడు వందల యాభై పార్ట్లు కమ్యూనికేట్ చేశానా లేదా అని వాడికి ఆశ, కమ్యూనికేట్ చేయాలి. అర్థం టెలిఫోన్లో మాట్లాడుకుని అన్నీ ఉన్నాయి ఇప్పుడు, కానీ నేను నా ఇంట్లోంచి నా వాకీటాకీ నా రేడియో నుంచి అక్కడ మాట్లాడాలి. మరి అక్కడ ఎవరు లేరు కదా, మేము వెళ్ళాలి కదా, పర్మిషన్ తీసుకు వెళ్ళాం. వెళ్తే ఏమిటి ఎక్స్పెడిషన్, ముప్పై మంది వెళ్ళారు. వీళ్ళు అందరు ప్రపంచానికి అనౌన్స్ చేశారు, ఎవరెవరు మాట్లాడారు. ఈ ముప్పై లక్షల మందిలో ఎవరైతే ఆపరేట్ చేస్తున్నారో ఆ ఫ్రీక్వెన్సీలోకి వచ్చి అరుస్తారు. నేను నా మీద మాట్లాడాను కదా, అట్లా ఎవడిది వింటాడో వాడిది నేను పికప్ చేసి వాడికి ఆన్సర్ ఇస్తా, లాగ్ బుక్లో రాసుకుంటా. నిన్ను విన్నారా అబ్బాయి, నువ్వు అమెరికా వాడివి, వాషింగ్టన్ వాడివి, నోట్ చేశావు. నువ్వు డెన్వర్ వాడివి, నోట్ చేసావు. నువ్వు లండన్ వాడివి, నువ్వు మాస్కో వాడివి, నువ్వు టోక్యో వాడివి, నువ్వు ఎక్కడో ఆస్ట్రేలియా వాడివి, నోట్. ఇట్లా వీళ్ళు ముప్పై వేల మందితో డిసెంబర్ ట్వంటీ సిక్స్ దాకా మాట్లాడి ముప్పై వేల మంది. ఎంతమంది వాచ్ చేస్తారో తెలుసా అనేది ఐదు ఆరు లక్షల మంది. అందులో ఎవరు తెలుసా అండి, నోబుల్ లారియట్స్, కింగ్స్, తర్వాత డబ్బుండి ఇండస్ట్రీలు ఉంటాయే, ఈ సాఫ్ట్వేర్ ఇంజనీర్లు చాలా డబ్బు ఉన్నవాళ్ళు, వాళ్ళకి ఆ పిచ్చి నేను మాట్లాడాలి సూరి. వాడు ఇల్లు విడిచిపెట్టి ఎక్కడికో పోయి ప్రశాంతంగా ప్రోసు పోయి ఎక్విప్మెంట్ పెట్టుకొని ఒక్క ఐదు సెకండ్లు ఈ అండమాన్తో మాట్లాడటం కోసం అంటే విశ్వ అంటే అంత స్పిరిట్ అనమాట. ఐదారు రోజులు వాడు ఉద్యోగం మానుకొని ఆ కాంటాక్ట్ కోసం చేస్తాడు. అది చేసి అది మా ముందు మెయిన్ యాక్టివిటీ. దానికి మన గవర్నర్ గారు అప్పుడు సెండ్ ఆఫ్ చేశాడు, ఇక్కడి నుంచి పంపించాము. అది గవర్నమెంట్ స్పాన్సర్డ్ ప్రోగ్రామ్ ఇండియా. చేయండి, మీరు మంచి పని చేస్తున్నారు, ప్రపంచాన్ని తెలియజెప్తున్నారు. ఇంతకన్నా పబ్లిసిటీ ఇస్తాడండి ప్రపంచంలో. దానికి గాను అప్పుడు సునామీ రంగానే సునామీ గురించి ట్రైనింగ్ అయ్యాడు అమెరికాలో అంతకుముందే. సునామీ వస్తే ఏమొస్తాయి నీకు తెలుసు, వాటర్ పైకి వస్తుంది. వీళ్ళు వెళ్ళి వీళ్ళు ఇతని బయటకు వెళ్ళి అంతా అక్కడ ఉన్నారు అండమాన్స్లో, నేను కూడా ఉన్నా అక్కడ. ఆ ఆ రోజునే బొంబాయి వచ్చేది మీటింగ్ ఉంటే మా బిల్డింగ్ ఎగిరిపోయింది. మేమున్న హోటల్ ఫైవ్ స్టార్ హోటల్ పై యాంటనాస్ ఎగిరిపోయినాయి. కిందకు వచ్చారు, కిందకు వచ్చి ఎక్విప్మెంట్ కొట్టుకొని మళ్ళీ ఇక్కడ మాట్లాడారు, ప్రపంచంతో మాట్లాడారు. సునామీ జరిగిన వెంటనే ఆ యాంటనా ఎగిరిపోకముందు మా మరదలు భారతి, ఆవిడ చాలా పాపులర్ దీంట్లో, ఆమె ఏమంది, ట్రెమర్స్ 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 అని మూడు సార్లు అంది. ఈ లోపల అన్నీ పడిపోయినాయి. ఈ మాట ప్రపంచవంతమైంది. విని అందరూ గొల్లు అన్నారు, అరే ఇంత స్మార్ట్గా ఇండియా వాళ్ళు. అప్పుడు అమెరికన్ ప్రొఫెసర్ ఆడియో వీడియో ప్రొఫెసర్, మీ జర్నలిస్ట్ ప్రొఫెసర్, వాడు ఈ పక్కనే ఉన్నాడు, ఏది వాచ్ చేస్తాడు ఈ ఎక్స్పెడిషన్ని, దీని వాడు ఫోటో తీసేసాడు. అర్థమైందండి, ప్రపంచానికి తెలిసిపోయింది. సో అదే టైంలో మన ప్రధానమంత్రి, వీళ్ళు ఇతర దేశస్తులు, పర్టికులర్ అమెరికా వాళ్ళు, వాడు మిస్చీఫ్ ఏంటంటే చైనా వాడు సహాయం చేస్తాను, వాళ్ళు షిప్ తీసుకొస్తారు, రానియకూడదు, ఎందుకంటే వాళ్ళు డిఫెన్స్ అబ్జర్వ్ చేస్తారు, మా డిఫెన్స్ అంతా. మా దగ్గర హ్యామ్స్ ఉన్నారు, మా వాళ్ళు పనిచేస్తున్నారు అని నా గురించి మన్మోహన్ సింగ్ అందరికీ చెప్పాడు. ఏమని వీళ్ళు పనిచేసి కావాలంటే ఇంకా పది మంది పంపిస్తాము మాకు అని గొప్పగా చెప్పుకున్నాడు మన్మోహన్ సింగ్. మా దేశంలో మేము సపోర్ట్ చేస్తున్నామని చెప్పి అన్ని దేశాలకి ఏం మెసేజ్ వెళ్ళింది, మన వ్యక్తులు సహాయం చేస్తున్నాం వెళ్ళింది కదా. ఆయన మచిలీపట్నం వచ్చాడు, నన్ను పిలిపించాడు, అక్కడ ఇంకా కలిసా. ఆ తర్వాత ఆయన చెప్పాడు, నువ్వు నా ఇంటికి రా, నేను నేను సన్మానిస్తా అన్నాడు, పిలిచాడు. అప్పుడు ఈ కార్డు ఇది అందరికీ పంపిస్తాం, ఈ ముప్పై వేల మందికి ఈ కార్డు ఎక్నాలజ్మెంట్. వాడు నాతో మాట్లాడితే ఇక్కడ రాస్తాం, వాడు ఏ డేట్ మాట్లాడాడు, ఏ టైంలో మాట్లాడాడు, ఏ ఫ్రీక్వెన్సీలో మాట్లాడాడు, అలా మాట్లాడాడు. దీన్ని చరిత్రతో పెట్టాం. ఎవరెవరు మాకు సహాయం చేశారో గవర్నమెంట్ వాళ్ళ ఫోటోలు వేసి, ఇదిగో ఇది మా టీం, మెయిన్ టీం, తర్వాత వీళ్ళంతా, సో నేను వాళ్ళతో పెట్టి పంపి ఈ కార్డులు ముప్పై వేల కార్డులు, ఇవి ఒక్కొక్క కార్డు పోవాలంటే మీకు యాభై వంద రూపాయలు అవుతుంది. ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఫ్రీగా మన్మోహన్ సింగ్ గారు కమ్యూనికేషన్ మినిస్టర్, ఆయన నేను ఫ్రీగా ఇస్తా పొమ్మన్నాడు. పంపించి ముప్పై వేల ఇళ్లల్లో నేను ఏ దేశం పోయినా ఏ దేశం పోయినా సూరి మీ కార్డు నా దగ్గర ఇలా పెడతాడు, ఇంట్లో పెట్టుకుంటాడు. నేను అండమాన్ సునామీలో మాట్లాడా, డైరెక్ట్గా మాట్లాడా, వాడు గర్వంగా చెప్పుకుంటాడు. వాడు కోటీశ్వరుడు కావచ్చు, మామూలు వాడు కావచ్చు. అప్పుడు ఆయన దీని మీద సంతకం పెట్టాడు, పెట్టమంటే ఏమో మాడబడ్డా మన్మోహన్ సింగ్ సంతకం పెట్టాడు. వీళ్ళంతా నాకు సహాయం చేశారయ్యా, నువ్వు రికగ్నైజ్ చేస్తావంటే అదేమిటి సూరి తప్పకుండా చేస్తానని చేశాడు. అంత మహానుభావుడు మన్మోహన్ సింగ్. సో ఇది అప్పుడు పంపించే దీన్ని ఏమంటారంటే ఎక్నాలజ్మెంట్ కార్డ్, మా భాషలో క్యూఎస్ఎల్ కార్డ్. దాంట్లో మా చరిత్ర అంతా ఉంటుంది. వాళ్ళు హ్యాపీగా పెట్టుకుంటారు. కొంతమంది దీన్ని ఫ్రేమ్ చేస్తారు. మేము వెళ్ళినప్పుడు నాతో ఫోటో తీయించుకుంటారు.